Hello everyone, welcome to P R three news YouTube channel. ఢిల్లీలో ఆప్ ఓటమిని మనం ముందే ఊహించాం. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ కూడా నేను చేయడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా ఢిల్లీలో ఓడిపోబోతుందని చెప్పేసి ఇంతకంటే ముందే నేను ఇదివరకే వీడియోస్ అనేవి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి అదేవిధంగా bjp గెలుపుకు ప్రధానమైనటువంటి కారణాలు ఏంటిదో ఇప్పుడు మనం విశ్లేషిద్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలో పెరిగినటువంటి కాలుష్యం, ఢిల్లీలో పెరిగినటువంటి కాలుష్యాన్ని కేజ్రీవాల్ గారు అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళు ఎటువంటి నివారణ చర్యలను వాళ్ళు చేపట్టలేదు. తద్వారా ఢిల్లీ ప్రజలు చాలా వరకు ఇబ్బందులకు గురయ్యారు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నో ప్రజాకర్షక పథకాలను ప్రవేశపెట్టింది. అయితే అలాంటి ప్రజాకర్షక పథకాలని అంటే మీరు ఉచిత పథకాలను కూడా అనుకోవచ్చు, లేదా ప్రజాకర్షక పథకాలను కూడా అనుకోవచ్చు. అయితే అటువంటి హామీలని ఇటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినప్పటికీ కూడా, అదేవిధంగా ఇటు bjp పార్టీ ఇచ్చినప్పటికీ కూడా ప్రజలు bjp వైపుకు మొగ్గు చూపారు. ఎందుకంటే కేంద్రంలో bjp పార్టీ అధికారంలో ఉంది, అదేవిధంగా రాష్ట్రంలో కూడా bjp అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఆ పథకాలు సాగేటటువంటి అంటే కొనసాగేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రజలు ఖచ్చితంగా నమ్మారని చెప్పేసి మనమైతే చెప్పుకోవచ్చు. అయితే గతంలోనే నేను ఒక వీడియో చెప్పాను. ఆ వీడియోలో ఏమని చెప్పానంటే bjp ఏ విధంగా గెలవబోతుందో, అక్కడ ప్రజల స్థితి ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా bjp వైపుకు ఆకర్షితులు అవుతున్నారో కూడా గతంలో ఒక వీడియో అనేది నేనైతే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఢిల్లీ మిగులు బడ్జెట్ రాష్ట్రం, కేజ్రీవాల్ సీఎంగా అయ్యే నాటికి ఢిల్లీ మిగులు బడ్జెట్ రాష్ట్రం. అయితే మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల ఊబిలోకి లాగినటువంటి ఘనత కూడా కేజ్రీవాల్ గారికి దక్కుతుంది. అదేవిధంగా మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీతోటి ఆమ్ ఆద్మీ పార్టీ విభేదించడం అంటే ఒకవేళ రెండు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్ళినట్లయితే పరిస్థితి అనేది ఖచ్చితంగా వేరే రకంగా అయితే ఉండింది. కాకపోతే ఇవి రెండు కూడా ఎదు వేరే వేరేగా పోటీ చేయడం ద్వారా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి ఇది కూడా ఒక కారణం అని చెప్పేసి మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కారణాలు ఒక ఎత్తు అయితే ఈ మధ్యనే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ని ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే ఆ బడ్జెట్లో పన్నెండు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ అనేది లేకపోవడం అనేది ఢిల్లీ ప్రజల్ని ఖచ్చితంగా అది అది ఓటర్ల పైన ఎఫెక్ట్ చూపించిందని అనడంలో ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే ఢిల్లీలో ఎక్కువగా మిడిల్ క్లాస్ ప్రజలు అంటే మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా అయితే ఉంటారు. సో మరి మధ్యతరగతి ప్రజలు ఇటు ట్యాక్స్ బెనిఫిట్ పొందడం అనేది అది చాలా కలిసి వచ్చినటువంటి అంశం. అయితే ఈ విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ ట్యాక్స్ బెనిఫిట్ ఏదైతే ఉంటుందో ఇది ఖచ్చితంగా ఓటర్ల పైన ప్రభావం చూపెట్టింది అనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలో చాలా కాలంగా గత పదేళ్ళుగా ఢిల్లీ కేంద్రంగా ఎన్నో అల్లర్లు, ఎన్నో ఘర్షణలు, ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు అనేవి ఢిల్లీలో అయితే జరిగినాయి. అయితే ఢిల్లీలో అటువంటి ఆ ఆందోళనలు, ఆ పోరాటాలు, ఆ ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అటువంటి పరిస్థితుల్ని ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పుడు కూడా ఖండించలేదు. ఖండించకపోగా అటువంటి అక్కడ జరిగేటటువంటి అల్లర్లకు, అంటే అక్కడ జరిగేటటువంటి ఆ ధర్నాలు, రాస్తారోకోలు ఏవైతే జరుగుతూ ఉంటాయో అంటే bjpకి వ్యతిరేకంగా వాటన్నింటికి కూడా బీజే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వడం మనమైతే బహిరంగంగా అయితే చూసాం. అయితే ఇవన్నీ కూడా అక్కడ ఢిల్లీ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకతను కూడా వాళ్ళల్లో ఆ అంశం అయితే ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఢిల్లీలో ఉండేటటువంటి నీటి ప్రాబ్లం. సో నీటి ప్రాబ్లంని కూడా కేజ్రీవాల్ గారు దాన్ని సాల్వ్ అన్నది చేయలేకపోయారు. అదేవిధంగా నిరుద్యోగాన్ని కూడా సాల్వ్ అనేది చేయలేకపోయారు. అదే కాలుష్యం గురించి కానీ, అదే పొల్యూషన్, అదేవిధంగా యమునా నది ద్వారా జరిగేటటువంటి అందులో ఉండేటటువంటి పొల్యూషన్, వీటి వీటిలో దేన్ని కూడా కేజ్రీవాల్ ప్రభుత్వం అక్కడ క్లియర్ చేయలేదు. సో తద్వారా ఢిల్లీ ప్రజలకు ఆయన పట్ల విశ్వాసం అనేది సన్నగిల్లింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ కుంభకోణంలో కూడా ఆయన అదేవిధంగా వాళ్ళ మంత్రులు కూడా అందులో ఇరుక్కోవడం, వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళడం, వాళ్ళు జైలుకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వాళ్ళందరూ కూడా బెయిల్ పైన అయితే బయట అయితే ఉన్నారు. ఇవన్నీ కూడా కేజ్రీవాల్ గారి యొక్క ఓటమికి ముఖ్యమైనటువంటి కారణాలు. సో ఈ కారణాలతో పాటుగా ఇంకా ముఖ్యమైనటువంటి కారణం ఏంటిదంటే ఇటీవల bjp రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో. bjp మేనిఫెస్టోలో మనం చూసుకున్నట్లయితే మహిళా సమ్మాన్ నిధి ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వడం, అదేవిధంగా సిలిండర్ల పైన ఐదు వందల రూపాయల సబ్సిడీ, అదేవిధంగా ఏటా రెండు సిలిండర్లు ఉచితం, అదేవిధంగా గర్భిణులకు ఇరవై ఒక్క వేలు, అదేవిధంగా ప్రసూతి సెలవులను పన్నెండు వారాల నుండి ఇరవై ఆరు వారాలకు పెంచడం, అరవై నుండి డెబ్బై ఏళ్ళ మధ్యలో ఉండేటటువంటి వాళ్ళకి రెండు వేల ఐదు వందల పెన్షను, అదేవిధంగా డెబ్బై ఏళ్ళు దాటితే మూడు వేల రూపాయల పెన్షను. సో ఈ విధంగా bjp కూడా చాలా కార్యక్రమాలను అయితే చేస్తామని చెప్పేసి అయితే ఢిల్లీ ఎన్నికల్లో అయితే చెప్పింది. అదేవిధంగా మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంకొక ముఖ్యమైనటువంటి హామీ వాళ్ళు ఏమి ఇచ్చారంటే ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీ ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉంటాయో పథకాలు, వీటి అన్నింటినీ కూడా ముందుకు తీసుకొని వెళ్తామని చెప్పడం ఢిల్లీ ప్రజల్లో bjp పైన సానుకూలమైనటువంటి దృక్పథాన్ని పెంపొందించిందని చెప్పేసి మనమైతే భావించవచ్చు. అయితే ఇవన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి, bjp గెలుపుకు ఒక రకమైనటువంటి కారణాలు అయితే ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం మనం కాంగ్రెస్ అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ విడివిడిగా పోటీ చేయడం అని కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే ఒకసారి ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ పార్టీ ఒకవేళ షేర్ ఓట్ షేర్ చూసుకున్నట్లయితే నలభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఓట్ షేర్ చూసుకున్నట్లయితే ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉంది. అండ్ bjp ఓట్ షేర్ చూసుకున్నట్లయితే నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు శాతం ఉంది. ఒకవేళ ఆ పాయింట్ కాంగ్రెస్ ఒకవేళ కంబైన్డ్గా వీళ్ళిద్దరు కూడా ఒకవేళ కలిసి ఎన్నికలకి వెళ్తే రిజల్ట్ అనేది ఖచ్చితంగా తారుమారు అయ్యేటటువంటి అవకాశం అయితే ఉండే. కాకపోతే వీళ్ళు విడివిడిగా అయితే పోటీ అయితే చేశారు. సో ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో అంతిమ లక్ష్యం ప్రతి పార్టీకి కూడా తాను గెలవాలని ఉంటుంది, కానీ పక్క వాళ్ళని గెలిపించాలని అయితే ఎక్కడ కూడా అయితే ఉండ ఉండదు. సో అందుకే కాబోలు అన్న రెండు పార్టీలు కూడా విడివిడిగా అయితే పోటీ చేయడం అయితే జరిగింది. మొత్తానికి ఏంటిదంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడం కాకుండా కేజ్రీవాల్ గారు కూడా తన సీటును కూడా కోల్పోవడం అయితే జరిగింది. ఇవి కేజ్రీవాల్ గారి ఓటమికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య కారణాలు. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.